నమస్కారం అండి, నా పేరు అక్షర విహారీ, జ్యోతి మ్యాట్రిమోనీకి స్వాగతం. ఈరోజు ఏ మ్యాచ్ గురించి చెప్పబోతున్నానో వెయిట్ చేస్తున్నారు కదా, కానీ లేట్ చేయకుండా ప్రొఫైల్లోకి చూద్దాం. కాకపోతే ఒక చిన్న రిక్వెస్ట్, ఇప్పుడు మీరు చూడబోయే వీడియోని ఫుల్గా చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, చుట్టాలకి, తెలిసిన వాళ్ళకి కూడా ఫార్వర్డ్ చేయడం మర్చిపోకండి. ఒకవేళ ఈ మ్యాచ్ మీకు సెట్ కాకపోతే వాళ్ళకైనా ఉపయోగపడచ్చు కదా. వివరాలు చెప్తే చాలు, పర్ఫెక్ట్ మ్యాచ్ మీ అరచేతుల్లో ఉంటుంది. అందుకే మీరు చేయవలసిందల్లా జ్యోతి మ్యాట్రిమోనీలో రిజిస్టర్ అవ్వడం మాత్రమే. నమ్మకం మీది, బాధ్యత మాది. ఇరు కుటుంబ సభ్యులకు ఎటువంటి పెళ్లి సంబంధం కావాలో ఖచ్చితంగా అటువంటి మ్యాచెస్ని చూడడంలో జ్యోతి మ్యాట్రిమోనీ 24 సంవత్సరాల్లో అనుభవం పొందింది. ఇక అందుకే ఈ పోటీ ప్రపంచంలో జ్యోతి మ్యాట్రిమోనీ ఎప్పుడూ నెంబర్ 1 ప్లేస్లోనే ఉంటుంది. ఇక ఈరోజు Marriage ప్రొఫైల్ని చూస్తే అబ్బాయి పేరు రఘునందన్, వయసు వచ్చేసి 30 ఇయర్స్, America టెక్సస్లో Software Job చేస్తున్నాడు. వార్షిక ఆదాయం 20 లక్షలు ఉంటుంది. స్వస్థలం వచ్చేసి కర్నూలు, పుట్టింది విజయవాడలోనే. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 24/12/1993. Height 6 feet, weight 70 kgs ఉంటారు. హైట్ 6 ఫీట్, వెయిట్ 70 kgs ఉంటారు. ఇద్దరు అన్న తమ్ముళ్ళు, ఇతనే పెద్దవాడు. ఇక తండ్రి ఎంఆర్ఓ అధికారిగా రిటైర్ అయ్యారు. సాగర ఉప్పర కులంలోనే అమ్మాయి కావాలి అనుకుంటున్నారు వీరి పేరెంట్స్. ఇక వీళ్ళు విదేశాలలోనే స్థిరపడి ఉన్నారు. చూశారు కదా, ఈ ప్రొఫైల్పై ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే జ్యోతి మ్యాట్రిమోనీని సంప్రదించి పూర్తి డీటెయిల్స్ని తీసుకోండి. Thank you.